Hi to everyone, I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. రెబల్ స్టార్ ప్రభాస్ అనుకున్నట్టే చేశాడు. కల్కి మూవీతో ఆ మూవీకి వస్తున్న సూపర్ రెస్పాన్స్తో వరల్డ్ వైడ్ చిన్నపాటి విస్ఫోటనాన్ని క్రియేట్ చేశాడు. అప్పటికే రికార్డ్ లెవెల్లో బిజినెస్ చేసిన ప్రీ రిలీజ్ బిజినెస్కు తోడు దిమ్మ తిరిగే ఓపెనింగ్స్తో కలెక్షన్స్లో నయా రికార్డును ఎస్టాబ్లిష్ చేసేలానే ఉన్నాడు. డే 1 కలెక్షన్స్లో దాదాపు 250 కోట్లకు పైగా వసూలు చేసేలానే ఉన్నాడు ఈ స్టార్. కల్కి మూవీలో భైరవ, అశ్వత్థామ ఒకెత్తు అయితే యాస్కిన్గా చేసిన కమల్ క్యారెక్టర్ మరొక ఎత్తు అనేలానే ఉంది. దానికి తోడు Kamal look and acting cinema చూస్తున్న ఆడియన్స్ను వణికిస్తోంది, థియేటర్లలో భూకంపం పుట్టిస్తోంది. కొందరు నెటిజన్స్ అండ్ స్పాయిలర్స్ కారణంగా కల్కి సినిమాకు బిగ్ జలక్ తగులుతోంది. ఈ మూవీని చూసేందుకు థియేటర్లకు వెళ్లిన కొంతమంది మూవీని చూడకుండా మూవీలోని ముఖ్యమైన సీన్లను తమ ఫోన్లో షూట్ చేసి నెట్టింట లీక్ చేయడం ఇప్పుడు కల్కి మూవీ టీంకు బిగ్ ఇష్యూగా మారింది. దానికి తోడు ఈ స్పాయిలర్స్, నెటిజన్స్ కారణంగా కల్కి సినిమాపై ఇంట్రెస్ట్ పోతుందనే కామెంట్ కొంతమంది రెబల్ ఫ్యాన్స్ నుంచి సీరియస్గా నెట్టింట వస్తోంది. కామికాన్ ఈవెంట్తో హాలీవుడ్లో మొదలైన కల్కి హవా స్టిల్ కంటిన్యూ అవుతూనే ఉంది. నిన్న మొన్నటి వరకు ప్రీ టికెట్ సేల్తో ఓవర్సీస్లో రికార్డ్ క్రియేట్ చేసిన కల్కి మూవీ ఆఫ్టర్ రిలీజ్ కూడా ఆ కలెక్షన్స్నే కంటిన్యూ చేస్తోంది. ఓవర్సీస్లో దిమ్మ తిరిగే రెస్పాన్స్తో పాటే డాలర్లు కురిపిస్తోంది. ప్రభాస్ను ముద్దుగా డార్లింగ్ అంటారు, కాస్త గట్టిగా రెబల్ స్టార్ అంటారు. కానీ నెటిజన్స్ మాత్రం ప్రభాస్ అంటున్నారు. ఇదే ట్యాగ్ను ఆఫ్టర్ కల్కి బాక్స్ ఆఫీస్ ర్యాంపేజ్ నెట్టింట వైరల్ చేస్తున్నారు. అయితే ఫ్యాన్స్కు భిన్నంగా కల్కి మూవీ డైరెక్టర్ నాగి మాత్రం ప్రభాస్ను శ్రీ ప్రభాస్ అంటూ తన మూవీ టైటిల్ కార్డులో కోట్ చేశాడు. దీంతో నాగి ప్రభాస్ పేరు మార్చాడనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు. ఓ పక్క రేణుకాస్వామి దారుణ హత్యతో దర్శన్ పవిత్రపై విమర్శలు వస్తున్న వేళ జైల్లో మారని వీరి తీరు జనాల్లో మరింత అసహ్యం పెరిగేలా చేస్తోంది. వీరిపై మరింత దారుణ విమర్శలు వచ్చేలా చేస్తోంది. ఎస్, రేణుకాస్వామిని మర్డర్ చేశారన్న ఆరోపణలపై జైల్లో ఉన్న వీరు పశ్చాత్తాపం పడాల్సింది పోయి దర్శన్ సిగరెట్ల కోసం జైల్లో పోలీసులను రిక్వెస్ట్ చేస్తూ ఇరిటేట్ చేస్తున్నారట. ఇక మరోపక్క పవిత్రేమో మేకప్ వేసుకొనిదే బయటికి రావడం లేదట. అయితే వీరిద్దరి తీరు ఇప్పుడు కన్నడ నాట వైరల్ అవుతోంది. వీళ్ళు ఇక మారరా అనే కామెంట్ కన్నడిగుల నుంచి వస్తోంది. కల్కి సినిమా రిలీజ్ అయింది, దిమ్మ తిరిగే రెస్పాన్స్ వచ్చేలా చేసుకుంది. దాంతోపాటే ప్రభాస్ ఫ్యాన్స్కు డబుల్ బొనాంజాను అందించింది. ఎస్, ఈ మూవీలో ప్రభాస్ సూపర్ హీరో భైరవుడిగా కనిపించడం అందరికీ కిక్కిచ్చింది. దాంతోపాటే ఈ మూవీ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో కర్ణుడిగా కూడా ప్రభాసే కనిపించడం ఈ సినిమా చూస్తున్న వారిలో గూస్ బంప్స్ పుట్టించింది, సర్ప్రైజ్ అయ్యేలా చేసింది.
కల్కి సినిమా కోసం టైంను, భారీగా డేట్స్ను, తన బాడీ అండ్ సోల్ను మాత్రమే కాదు రెమ్యూనరేషన్లో సగభాగాన్ని కూడా ఇచ్చేశారట ప్రభాస్. ఎస్, దాదాపు 600 కోట్ల భారీ బడ్జెట్తో కల్కి మూవీ తెరకెక్కడంతో ప్రభాస్ తన రెమ్యూనరేషన్ను తగ్గించుకున్నారట. రెగ్యులర్గా ఒక్కో సినిమాకు తీసుకునే 150 కోట్లు కాకుండా 80 కోట్లకే పరిమితమయ్యారట. ప్రొడ్యూసర్కు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారట ఈ star hero. Social media handles Twitter and ఇన్స్టాలో ఇప్పుడు కల్కి మూవీతో పాటు డైరెక్టర్ నాగశ్విన్ చెప్పులు కూడా ట్రెండ్ అవుతున్నాయి. ప్రభాస్ కల్కి మూవీ సక్సెస్ఫుల్గా థియేటర్లో రన్ అవుతున్న వేళ డైరెక్టర్ నాగశ్విన్ తన ఇన్స్టా స్టేటస్లో తను వాడి పూర్తిగా పాడైపోయిన చెప్పుల ఫోటోను పోస్ట్ చేశాడు. It's been a long road అంటూ ఆ ఫోటోలకు క్యాప్షన్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ స్టేటస్తో నెట్టింట వైరల్ అవుతున్నాడు ఈ స్టార్ డైరెక్టర్.